గ్వాలియర్లో మధ్యప్రదేశ్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించారు. వారి సమకాలీకుడిగా మదన్ మోహన్ మాలవ్య మీరు వింటారు. వారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించారు. సేమ్ ఇదే డేటే, ఇరవై ఐదు తారీఖు. ఇద్దరు కూడా సమకాలీకులు, ఇద్దరు కూడా దేశానికి సమన్యాయం చేశారు. ఇద్దరు కూడా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను అట్లా గగన గగనం వైపు తీసుకెళ్లారు. ఈరోజు మనం తిరుగుతున్న రోడ్లు లేదా సాగర్మాల, స్వర్ణ జయంతి, ఈ రోడ్స్ అన్ని కూడా వాజ్పేయి గారి హయాంలో జరిగాయి. వాజ్పేయి గారు, మీరు అటల్ బిహారీ వాజ్పేయి అంటే మీరు విని ఉంటారు. విహరించినది వాజ్పేయి, వాజ్పేయి అంటే గుర్రం. యజ్ఞాస్వామే, యజ్ఞాస్వాన్ని వాజ్పేయి అంటారు. యజ్ఞం చేసి అశ్వమేధ యాగం చేసిన తర్వాత ఒక గుర్రాన్ని వెలిగిస్తారు. విడిస్తే అది అది వెళ్తూ ఉంటుంది. అది ఎంత దూరం వెళ్తుందో అంత దూరం మన రాజ్యం. దానికి వాజ్పేయి అని పేరు. అటల్ బిహారీ వాజ్పేయి అంటే అటల్ అంటే అతులితమైనది, అంటే దానికి ఎండ్ ఎండ్ నో ఎండ్స్. వాజ్పేయం అటల్ బిహారీ, బిహారీ అంటే విహరించినది. విహరించి విహరించే ఒక అశ్వాన్ని మనం అంటే ఒక విలువైన శక్తివంతమైన అశ్వం మనకు వాజ్పేయి గారు. పార్లమెంట్లో కూడా సిద్ధాంతం సిద్ధాంతం మీరు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక చిన్న ఇష్యూ వచ్చింది. ఆ రోజు పదమూడు రోజుల ప్రభుత్వం అని. పదమూడు రోజుల ప్రభుత్వంలో ఒక్క ఒక చిన్న ఓటు తక్కువ, ఒక్క ఓటు తక్కువ వచ్చింది ఆ రోజు. ఈ రోజు మనం ఆ ఓటు కొనేవాళ్ళము మరి ఏమో తెలియదు. కానీ ఈరోజు ఆ రాజకీయ పరిస్థితుల్లో వచ్చే ఒక ఓటు కాదు, వంద ఓట్లు కాదు, వంద సీట్లైనా పార్లమెంట్లో ఐదు వందల నలభై రెండు మందినైనా కొనగలిగే స్థితికి వచ్చింది దేశం. కానీ లేదు, వాజ్పేయి గారు ఒప్పుకోలేదు. నేను ఎక్కడా అంగీకరించను, నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా తలా వంచను, వస్తే గెలుస్తాం లేండి. ఆ తర్వాత పదమూడు నెలలు పరిపాలించారు. ఆ తర్వాత కూడా మనం ఎన్ని ఏళ్ళు పరిపాలించినా కూడా ఆశయాల్లో, సిద్ధాంతాల్లో ఎక్కడ కూడా విభేదాల్లో తల వంచి అంగీకరించలేదు. తన జీవితంలో కూడా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సంఘ అంటే దాదాపు పదహైదు పదహైదు ఏళ్ళ ప్రాంతంలోనే సంఘ పరిచయం ఏర్పడింది వరకు. అక్కడి నుంచి సంఘ జీవనం జీవిస్తూ నాకు విశేషమైన గారు అప్పటికే ముప్పై ఏళ్ళ యువకుడు, ముప్పై ఏళ్ళ యువకుడుగానే శాసనసభ్యుడిగా అయిపోయి అనేక కార్యక్రమాల్లో కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు, ఇట్లా దీనదయాళ్ ఆశయాలను, అంటే వారి ఆశయాలను ముందుకు సాగించడంలో అంటే ఒక మన ఒక ఇదేమంటే మనం ఏమంటామంటే కమ్యూనిజం సిద్ధాంతంలో ఏమంటారంటే ప్రతి మానవుడు కోరికలు కుట్ర, వాడు పెడుతూ ఉంటే మనం అడుగుతుంటాడు, వాడు అదే అని అంటాడు. కానీ మన సిద్ధాంతం ఏమంటే మానవుడికి అమితమైన మనస్సు ఉంది. ఒకవేళ తిండి పెట్టినా కూడా తిడితే లేచిపోతాడు, కేవలం తిండి కోసం ఉన్నాడు అనే సిద్ధాంతం. అంటే ఒక కోరికలు పుట్టగల మనిషి సమాజ జీవి అనే ఆశయాల్ని అనేక రకాలుగా ప్రజలను ఆఖరి క్షణం వరకు ఎక్కడైతే ఆయన మాట్లాడడం లేదో ఆ ఐదేళ్ళ వరకు ఆయన మాట్లాడుతూ మంచి కవిత, మంచి పటిమ, మంచి శక్తి, రాసే శక్తి, మాట్లాడే శక్తి, వారి మాటలు వింటూ ఉంటే మీరు మన జీవితం ధన్యమైపోతుంది. ఎందుకంటే మేము స్వయంగా విన్నాగా చెప్తున్నాను. వారు బళ్ళారిలో ఇక్కడే జరిగింది సమావేశం, అనుకోకుండా వెళ్ళాం. వాడైతే ఆ సమావేశం మీరు టూ అవర్స్ కూర్చున్నా కూడా మీకు ఎక్కడ అసలు అలుపే రాదు మనకి. ఏంది ఇంత మాట్లాడుతున్నాడు అనిపించి అనిపించదు. మీరు వింటూ ఉండాల. ఒక పక్క పద్యాలు చెప్తుంటాడు, ఒక గానము, ఒక పక్క కవితము చెప్తూ సమాజాన్ని మొత్తం ఒక, ఎందుకంటే ఒక పార్లమెంట్ వాడు అన్నాడు, ఇంక బీజేపీ ఏమొస్తుంది, ఒక సీటు ఉంది అన్నారు. ఆ తర్వాత రెండు సీట్లకు వచ్చాం. ఇక్కడ మధ్యప్రదేశ్ ఒకసారి మన ఇక్కడ రామ్టెక్లో గెలిచాం, అక్కడ రెండు సీట్లు గెలిచాం. అప్పుడు కూడా అన్నాడు, ఒక కాషాయ కాషాయ ప్రభుత్వం త్వరలో ఏర్పడుతుంది, మీరు ఏమనుకున్నారు చూడండి, మీ మా మీ కళ్ళతో మీరు చూడొచ్చు. మొత్తం ఐదు వందల నలభై రెండు సీట్లో దాదాపు త్రీ థర్డ్స్ మెజార్టీ మేము తీసుకుంటాం, మీరు గమనించండి అని చెప్పేసి వారి ఆశయము, వారి ఆశ, వారి జీవనం, వారి దీవెన నిజంగా ఈరోజు కళ నెరవేరింది. ఈరోజు భారతదేశాన్ని అగ్రగామి దేశాల్లో, ప్రపంచ దేశాలన్నీ కూడా, అన్ని దేశాలు కూడా మన వైపు తలెత్తి చూస్తున్నాయి. ఈరోజు మనం ఏమైతే ఆర్డర్ చేస్తాం, అమెరికా అంటే ఒకరోజు తృణీకరించిన అమెరికా మన మన కాళ్ళ వద్దకు చేరింది. వ్యాపార దృష్టితో, వ్యాపార దృష్టితో, వ్యవహార దృష్టితో ప్రపంచ దేశాలను కూడా మన కోవిడ్లో మనం ఇచ్చిన మెడిసిన్స్ ప్రపంచానికి అమెరికా లాంటి దేశాలు కూడా చేయలేని పని మనం చేశాం. తర్వాత యుక్రెయిన్ యుద్ధం ఉన్నప్పుడు ఆయిల్ని మనం కొన్నాం మన దేశం. ఇదే నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు వద్దన్నా వ్యతిరేకించినా మనం ఆయిల్ కొని దాన్ని ఇక్కడ రిపేర్ చేసి అది ఎవరికైతే వద్దన్నారో ఆ యూరప్ కంట్రీస్కి, ఆ అమెరికా కంట్రీస్కి మనమే సప్లై చేయగలం. ప్రపంచ దేశంలో వాణిజ్యంలో మొట్టమొదటి ప్లేస్కి వచ్చాం. ఆయిల్ వ్యాపారంలో, ఈ యొక్క చమురు వ్యాపారంలో మనం మించి మనం మించి వ్యాపారం చేసిన వాళ్ళు గత ఈ ఐదేళ్ళలో ఎవరు లేరు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు కనుక ఇలాంటి ఆలోచనలన్నీ కూడా వాజ్పేయి.